కలియుగ వైకుంఠం తిరుమలలో తీవ్ర సంచలనం రేపిన ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. శ్రీవారి ఆలయం సమీపంలోని కళ్యాణ మండపంలో ఒక వ్యక్తి నమాజ్ చేస్తూ కనిపించడం భక్తులను, దేవస్థానం అధికారులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ చర్యను పలువురు మహా అపచారంగా అభివర్ణిస్తున్నారు. లభించిన సమాచారం ప్రకారం దాదాపు 10 నిమిషాల పాటు హజ్రత్ టోపీ ధరించిన ఒక వ్యక్తి కళ్యాణ మండపం లోపల నమాజ్ చేసినట్లు తెలుస్తోంది. ఈ ఘటన ఆలయ పవిత్రతను దెబ్బతీసే విధంగా ఉందని, మతపరమైన మనోభావాలను గాయపరిచిందని పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఘటన తీవ్రతను దృష్టిలో ఉంచుకుని తిరుమల తిరుపతి దేవస్థానాల విజిలెన్స్ విభాగం తక్షణమే అప్రమత్తమైంది. నమాజ్ చేసిన వ్యక్తిని గుర్తించేందుకు మరియు ఈ ఘటనకు దారితీసిన పరిస్థితులపై సమగ్ర విచారణను ప్రారంభించారు. సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించడంతో పాటు భద్రతా లోపాలపై కూడా దృష్టి సారించినట్లు సమాచారం. తిరుమల కళ్యాణ మండపం హిందూ వివాహాలు, ఇతర శుభకార్యాలు మరియు సాంప్రదాయ కార్యక్రమాలకు ఉపయోగించే పవిత్రమైన ప్రదేశం. ఇలాంటి చోట ఇతర మతాల ప్రార్థనలు చేయడం ఆలయ నియమాలకు విరుద్ధమని, భద్రతా వైఫల్యాలను సూచిస్తుందని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన తిరుమలలో భద్రతా ఏర్పాట్లను మరింత కట్టుదిట్టం చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతోంది. నమాజ్ చేసిన వ్యక్తి ఎవరు, అతని ఉద్దేశం ఏమిటి మరియు ఈ ఘటనకు కారకులు ఎవరు అనే విషయాలు టీటీడీ విచారణలో వెలుగులోకి రానున్నాయి. ఈ సంఘటనపై టీటీడీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో వేచి చూడాలి.